హాయ్ అందరికీ. మేము దుబాయ్ లో నాలుగో రోజు, ఆ రోజు ఉదయం లేచి రెడీ అయిపోయాము. ఇంకా రెడీ అయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అక్కడే చేసేసాము. ఇంకా దుబాయ్ నుంచి అబుదాబికి తీసుకెళ్తాము టెంపుల్కి అని చెప్పి చెప్పారు. దుబాయ్ నుంచి 100 కిలోమీటర్ల దూరం అయితే abudhabi ఉంది. దుబాయ్ రాజధాని abudhabi. ఇంకా అక్కడి నుంచి హిందూ టెంపుల్కి అయితే తీసుకొని వెళ్తున్నామని చెప్పి చెప్పారు. ఇప్పుడు బస్సులో ఉన్నాము. బస్సులో కనిపిస్తున్నాడు కదా, అతనైతే టూరిస్ట్ గైడు. ఇంకా బస్ ఎక్కిన తర్వాత అతను దుబాయ్ గురించి అయితే కొన్ని చెప్తా ఉంటాడు. ఇంకా మీరు కూడా కొన్ని వినండి.
క్రీక్ సైడ్ చూసి last mosque. Mosque Sheikh Zayed mosque అంటే యుఏఈలో పెద్ద మోస్క్ అది. వరల్డ్లో 8th biggest in the world. So Masjid.
ఇంకా దుబాయ్ నుంచి అయితే అబుదాబికి వచ్చేసాము. ఇక్కడ బిల్డింగ్స్ చూడండి, ఎంత అసలు అన్నీ అద్దాల మేడలున్నట్టుంటాయి. అక్కడ ఎక్కువ ఎడారి కాబట్టి ఇసుక నుంచి అద్దాలు అయితే తయారు చేస్తారంట. అందుకని చెప్పి ఎక్కువ గ్లాస్తోనే బిల్డింగ్స్ అన్నీ కట్టారు. కానీ ఇక్కడ చాలా నీట్గా ఉన్నాయి, ఎక్కడ చెత్త అనేదే కనిపించదు. కింద బయట వేస్తే ఫైన్ అయితే వేస్తారంట. అందుకని చెప్పి బస్సులో కూడా ఒక డస్ట్బిన్ అయితే పెట్టున్నారు. ఇంకా మాకైతే ఇండియా నుంచే స్నాక్స్ అయితే వాళ్ళు 4 డేస్కి సరిపడా తెచ్చారు. ప్రతిరోజు ఏదో ఒక టైంలో స్వీటు హాటు అయితే ఇస్తూ ఉన్నారు. ఇంకా అవి తింటూ బస్సులో అయితే వెళ్తూ ఉన్నాము. ఇంకా అక్కడి నుంచి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా హిందూ టెంపుల్ అని చెప్పి ఇక్కడికి తీసుకొని వచ్చారు. ఇక్కడ చాలా ఫేమస్ అంట. దుబాయ్లోనే, అబుదాబిలోనే చాలా పెద్ద టెంపుల్. ఈ టెంపుల్ని మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఫిబ్రవరి 14, 2024లో ఓపెన్ చేశారంట. ఇక్కడి నుంచి చూడండి, ఇక్కడైతే కింద వైట్ స్టోన్ ఉంది కదా, అసలు కాళ్ళు అయితే అసలు కాలట్లేదు. ఎంత ఎండ ఉన్నా కానీ కాళ్ళు అసలు కాలకుండా వాళ్ళు ఇక్కడ వైట్ స్టోన్ అయితే వేసున్నారు. ఇంకా లోపలికి వెళ్ళాకైతే వీడియో తీయకూడదు, ఫోటో తీయకూడదు అని చెప్పి ఇక్కడ సెక్యూరిటీ గార్డ్ అయితే ముందే చెప్పేశాడు. కానీ లోపలికి వెళ్ళి చూస్తే చాలా బాగుంది. మన హిందూ దేవతలు అయితే ఉన్నారు. మొత్తం 7 మంది అయితే ఉన్నారు. ఇంకా అందరినీ దర్శించుకున్న తర్వాత మళ్ళీ బయటకు వచ్చి చూస్తే ఇక్కడ కింద నుంచి అయితే వేరే వాళ్ళ దేశానికి సంబంధించి కొన్ని అయితే ఉన్నాయి. ఇంకా లోపలికి వెళ్ళి అవి కూడా చూసేసి ఇంకా మళ్ళీ బయటకైతే వచ్చాము. ఇంకా గుడి బయట చూడండి ఎంత అందంగా నిర్మించారో. అసలు ఆ గుడి అయితే చాలా బాగుంది. ఇంక ఇక్కడ చుట్టూ నీళ్ళు ఉన్నాయి కదా, ఇక్కడైతే నీళ్ళు గంగా, యమున 3 నదుల నుంచి తెప్పించి ఇక్కడ ఉండేటట్టు చేశారంట. ఇక్కడ వాళ్ళ గుడి పైన అయితే 7 జెండాలు అయితే ఉన్నాయి. వాళ్ళ దుబాయ్కి సంబంధించి వాళ్ళు చిహ్నాలుగా పెట్టుకున్నారు. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత బయట చూసుకుంటూ మళ్ళీ వచ్చాము. ఇంకా బయట అయితే వాళ్ళు ప్రసాదంగా అయితే ఐస్ క్రీము స్వీట్ అయితే ఇస్తున్నారు. అసలు ఐస్ క్రీమ్ ఇస్తుంటే మాకైతే ప్రసాదంగా ఎక్కడ మనకి ఇవ్వరు కదా, కానీ ఇక్కడైతే వెరైటీగా ఐస్ క్రీము స్వీట్ అయితే ఇచ్చారు. ఇక్కడ చూడండి, నీళ్ళైతే నందీశ్వరం నుంచి వచ్చినట్టయితే ఏర్పాటైతే చేస్తున్నారు. ఇంకా అక్కడి నుంచి బయటకైతే వచ్చేసాము. ఇక్కడ బయట నుంచి చూడండి, ఇక్కడ వ్యూ అయితే ఇలా ఉంది. ఇక్కడ చూడండి, ఐస్ క్రీము స్వీటు ఇచ్చారు. ఇంకా తింటా నడుచుకుంటూ బస్ దగ్గరికి అయితే వచ్చేస్తున్నాము. అసలు ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది. ఇంకా అక్కడి నుంచి వచ్చిన తర్వాత బస్సులో ఎక్కాము. ఇంకా అందరు వచ్చిన తర్వాత బస్సు బయలుదేరిపోయింది. ఇంకా వాళ్ళైతే ఇంకా మధ్యాహ్నం లంచ్ టైం అయిందని చెప్పి అబుదాబిలోని ఒక హోటల్లోకి తీసుకెళ్లారు. వాళ్ళు ముందే చెప్పెట్టున్నారు. ఇక్కడ బిల్డింగ్స్ అయితే చాలా బాగున్నాయి. దుబాయ్ కన్నా కూడా abudhabi ఇంకా చాలా బాగుంటుందంట. ఇంకా బిల్డింగ్స్ చూసుకుంటూ అయితే హోటల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ చూడండి, కనుచూపు మేరలో కూడా అసలు బిల్డింగ్స్ ఎలా పెట్టారో, ఇంకా అన్నీ అద్దాలతోనే ఉన్నాయి. ఇంకా హోటల్ దగ్గరికి వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళు బఫే లాగా పెట్టేస్తున్నారు. ఇంకా ఎవరికి నచ్చింది వాళ్ళు వేసుకొని అయితే తిన్నాము. ఇక్కడ చూడండి ఎన్ని రకాల ఐటమ్స్ పెట్టారో. అసలు అన్ని రకాలు ఉన్నా అసలు తినలేం కదా, కానీ చాలా రకాలు పెట్టారు. నేను అన్నీ అయిపోయాక వీడియో తీసాను. ఇంకా తిన్న తర్వాత మళ్ళీ బయలుదేరి డేట్స్ మార్కెట్కి అయితే తీసుకొని వెళ్తాము అని చెప్పారు. ఇంకా అందరం తినేసి మళ్ళీ బస్ అయితే ఎక్కి డేట్స్ మార్కెట్కి అయితే తీసుకొని వెళ్ళారు. ఇక్కడైతే వెజ్ తినే వాళ్ళకి వెజ్, నాన్ వెజ్ తినే వాళ్ళకి నాన్ వెజ్, ఎవరికి కావాల్సింది వాళ్ళకి చాలా పెట్టారు. కొంతమంది అయితే ఈ ఫుడ్ తినలేక కరివేపాకు పొడి, ఊరగాయలు అయితే తెచ్చుకొని అవి కూడా తింటూ ఉన్నారు. ఇంకా తర్వాత అక్కడ హోటల్ దగ్గర వ్యూ చూడండి, అసలు బిల్డింగ్స్ ఎలా ఉన్నాయో. ఇంకా అక్కడ నిలబడి కొంతమంది ఫోటోలు అయితే తీసుకుంటా ఉన్నారు. ఇంకా మేము వెళ్ళిన హోటల్ అయితే ఇదే. ఇంకా అక్కడి నుంచి బయలుదేరి మళ్ళీ డేట్స్ మార్కెట్కి అయితే తీసుకొని పోయారు. ఇక్కడైతే ట్రాఫిక్ కూడా రూల్స్ చాలా స్ట్రిక్ట్గా పాటిస్తూ ఉన్నారు. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత డేట్స్ మార్కెట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా అక్కడైతే ఒక షాప్లోకి అయితే వెళ్ళాము. ఎవరికి నచ్చిన షాప్లో వాళ్ళు వెళ్ళేసి ఇంకా నచ్చినవి కొనుక్కుంటా ఉన్నారు. ఇక్కడ ఖర్జూరం అయితే చాలా రకాలు ఉన్నాయి. ఇక్కడ ఎక్కువగా ఖర్జూరం పండిస్తారు కదా. ఇంకా అసలు కేజీ 1000, 2000 అంత రేటు ఉన్నాయి. కానీ చూసాకైతే చాలా బాగున్నాయి. ఇంకా చాక్లెట్స్ కూడా కునాఫా చాక్లెట్స్ అని దాంట్లోనే చాలా ఫ్లేవర్స్ చాక్లెట్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఎవరికి నచ్చినవి వాళ్ళు కొనుక్కొని అయితే ఇంకా మళ్ళీ బస్ అయితే ఎక్కి వెళ్ళిపోయాము. ఇంకా వెళ్ళిన తర్వాత అక్కడ బీచ్ దగ్గరికి అయితే తీసుకొని వెళ్ళారు. ఇంకా టైం అయిపోతుంది అని చెప్పేసి మళ్ళీ మసీద్ దగ్గరికి తీసుకొని వెళ్తాము అని చెప్పి బీచ్ దగ్గర ఎక్కువసేపు ఉంచలేదు. అది కూడా జనాలు ఉండే ప్లేస్లో కాకుండా ఒక ప్లేస్లో అయితే ఆపారు. ఇంకా సరే అని చెప్పి అక్కడే దిగి బీచ్ కొంచెం సేపు చూసాము. ఇక్కడే బీచ్ ఇక్కడే దిగి ఇంకా కొంచెం సేపు అక్కడే ఉండేసి మళ్ళీ మసీద్ దగ్గరికి అయితే తీసుకొని వెళ్ళారు. ఇంకా మసీద్ దగ్గరికి వెళ్ళింది ఇంకొక వీడియోలో పెడతాను. వీడియో చివరిలో కొన్ని ఫొటోస్ యాడ్ చేస్తాను, చూడండి. ఈ వీడియో నచ్చితే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేసేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.